వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ అలాగే మీకు సమాచారం కానీ త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రానున్న అల్పపీడనం ప్రభావం ఎక్కువగా 5 జిల్లాలపై ఉండే అవకాశం అయితే ఉంది. ఆ 5 జిల్లాల్లో ఉన్న చెరువులు నిండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే వాగులు నిండి రోడ్ల మీద నీళ్లు ప్రవహించే సూచనలు కొన్ని ప్రాంతాల్లో అయితే ఉన్నాయి. అలాగే ప్రాజెక్టులకు కూడా జలకళ సంతరించుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి మిగిలిన ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఈ 5 జిల్లాల్లో మాత్రం ఎక్కువగా వరదలు చూసే ఛాన్సెస్ అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో చెరువులు నిండొచ్చు. కానీ ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాల్లో, ఈ 5 జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాల వల్ల కొంచెం నష్టం ఎక్కువ ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఆ 5 జిల్లాలు ఏంటి, ఆ ప్రాంతాలు ఏంటి అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ 5 జిల్లాల్లో మొదటిది తిరుపతి జిల్లా. తిరుపతి జిల్లాకి ఇప్పటికీ దెబ్బ మీద దెబ్బ అయితే తగులుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే డిసెంబర్ మొదటి వారంలో ఫెంగల్ తుఫాన్ విధ్వంసంతో చాలామంది రైతులైతే నష్టపోవడం జరిగింది. అలాగే ప్రజెంట్ అయితే మాత్రం మరొకసారి అల్పపీడనం ప్రభావంతో 11వ తారీఖు నుంచి పడిన వర్షాల ప్రభావంతో మరొకసారి నష్టపోవడం జరిగింది. ఇక మూడవసారి ఇప్పుడు మరొకసారి నష్టపోయే అవకాశం 17వ తారీఖు తర్వాత నుంచి పడబోయే వర్షాల వల్ల అయితే ఉంది. కాబట్టి 17వ తారీఖు నుంచి 22వ తారీఖు మధ్యలో పడబోయే వర్షాల వల్ల ఎక్కువగా తిరుపతి జిల్లా నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత నెల్లూరు జిల్లా నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో కూడా రానున్న అల్పపీడనం ప్రభావంతో వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఆ తర్వాత స్థానంలో ప్రకాశం జిల్లాకి ఎక్కువ అవకాశాలు, ఎక్కువ నష్టాలు చూసే అవకాశం ఉంది. ఫెంగల్ తుఫాన్ తీరాన్ని తాకిన తర్వాత ప్రకాశంలోని కనిగిరి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే గిద్దలూరు, మార్కాపురం, దర్శి ప్రాంతం కానీ, అలాగే ఒంగోలు ప్రాంతంలో అత్యధికమైన వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే మళ్ళీ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఆ తర్వాతి స్థానంలో ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలు ముఖ్యంగా మనం చూసుకుంటే నగరి ఈ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తర్వాత అన్నమయ్య జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాల్లో మనమైతే చాలా చెరువులు నిండే సూచనలు, అలాగే ముఖ్యంగా కొంచెం నష్టం ఎక్కువ జరిగే అవకాశం 5వ స్థానంలో అయితే ఉంది. కాబట్టి మిగిలిన ప్రాంతాలు ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లా, అలాగే రాయలసీమలోని మిగిలిన ప్రాంతాలు వర్షాలు ఉన్నప్పటికీ కూడా ఈ 5 జిల్లాల్లో ఎక్కువ నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. అత్యధికంగా మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలోని గూడూరు కానీ, సూళ్ళూరుపేట, అలాగే నాయుడుపేట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే వెంకటగిరి, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాల్లో అత్యధికమైన నష్టం ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు కానీ, కొవ్వూరు కానీ, అలాగే కావలి పరిసర ప్రాంతాలు కానీ, పామూరు, వింజమూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే కోడూరు ఈ ప్రాంతం, బక్కారుపేట, పుల్లంపేట పరిసర ప్రాంతాలు, అలాగే నగరి కానీ, అలాగే పుత్తూరు పరిసర ప్రాంతాలు, చిత్తూరు పరిసర ప్రాంతాలు, మదనపల్లి, పుంగునూరు, పలమనేరు, అలాగే పీలేరు, పూతలపట్టు, తంబలపల్లి, కుప్పం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల కొంచెం తీవ్రమైన వర్షాలు కొన్ని చోట్ల నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ 5 జిల్లాల ప్రజలు కానీ రైతులు కానీ కొంచెం అలర్ట్గా ఉండండి. ఈ 5 జిల్లాల్లో ఉన్న చాలా చెరువులు నిండే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా తిరుపతి జిల్లాకి మరొకసారి వర్షాల వల్ల 17వ తారీఖు తర్వాత కొంచెం కొన్ని ప్రాంతాల్లో వరదలు చూసే అవకాశం ఉంది. తిరుపతి, నెల్లూరు జిల్లా, అలాగే ముఖ్యంగా మనకైతే మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా కనిగిరి కానీ, ఒంగోలు కానీ, దర్శి, మార్కాపురం ఈ ప్రాంతాల్లో కొన్ని చోట్ల చెరువులు నిండే అవకాశం ఉంది. అలాగే రోడ్ల మీద నీళ్లు ప్రవహించే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ 5 జిల్లాల్లో ప్రజలు కానీ అలాగే రైతులు కానీ అప్రమత్తంగా ఉండండి. 17వ తారీఖు అల్పపీడనం ఎఫెక్ట్ మిగిలిన ప్రాంతాల్లో కూడా ఉన్నప్పటికీ ఈ 5 జిల్లాల్లో వరదల్ని తీసుకొచ్చే సూచనలు అయితే ఉన్నాయి. Thank you అండి.